సహస్ర తన మీద చేయి చేసుకున్న విషయాన్ని గుర్తు చేసుకుని లక్ష్మి గదిలోకి వచ్చి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అప్పుడు యమున లక్ష్మి దగ్గరకు వస్తుంది. యమున రాగానే లక్ష్మి లేచి నిలబడి, యమునమ్మ మీరేంటమ్మా ఈ టైంలో ఇక్కడికి వచ్చారు అని అంటూ ఉంటే, లక్ష్మి నువ్వు బాధపడుతున్నావని నాకు తెలుసు, ఇందులో నీ తప్పేమీ లేదమ్మా, తప్పంతా కూడా సహస్రాది. వేడి సాంబార్ని తన చేతి మీద పోసావన్న చిన్న కారణంతో నిన్న అలా కొట్టడం తప్పే అని చెప్పి యమున అంటూ ఉంటుంది. లేదమ్మా, సహస్ర అమ్మ చేతి మీద వేడి సాంబార్ పోయడం నాదే తప్పు అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటే అప్పుడు యమున, ఇన్ని రోజులు ఈ మంచితనాన్ని నేను అర్థం చేసుకోలేకపోయాను, అందుకు నన్ను క్షమించు లక్ష్మి. అయినా నువ్వు ఈ ఇంటి కోడలివి, ఇంటి కోడలి మీద ఆ సహస్ర చేయి చేసుకోవడం ముమ్మాటికి తప్పే అని యమున అంటూ ఉంటే, లేదమ్మా, ఈ ఇంటి కోడలు ఎప్పటికీ సహస్ర మాత్రమే అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో యమున, లేదు లక్ష్మి, ఉదయం వరకు నిజమేంటో తెలియక నేను కూడా ఇన్ని రోజులు అదే భ్రమలో ఉన్నాను. సహస్రాని నా కోడలని అనుకున్నాను, కానీ ఆ అమ్మవారు నా కళ్ళు తెరిపించారు. నా కుటుంబాన్ని, నా కొడుకుని కాపాడేది నువ్వే అన్న నిజాన్ని ఆ అమ్మవారు నాకు తెలిసేలాగా చేశారు. ఇప్పటి నుండి నేను నీకు అండగా నిలబడతాను లక్ష్మి. ఎవరు ఏమన్నా సరే నువ్వే ఎప్పటికీ ఈ ఇంటి కోడలివి, విహారీ భార్యవి అని చెప్పి యమున లక్ష్మిని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకుంటుంది. ఇక దాంతో లక్ష్మి యమునమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటే, వద్దు లక్ష్మి, నువ్వు ఏడవద్దు, నువ్వు సంతోషంగా ఉంటేనే మా కుటుంబం సంతోషంగా ఉంటుంది, ఆ విషయం నేను ఇప్పుడే తెలుసుకున్నాను అని చెప్పి యమున చాలా ఎమోషనల్గా, ఇకపై ఈ ఇంటి బాధ్యత, విహారీ బాధ్యత అంతా కూడా నువ్వే తీసుకోవాలి. త్వరలోనే నువ్వు విహారీ ఇద్దరు భార్యాభర్తలన్న నిజాన్ని ఈ ఇంట్లో చెప్పి అందరినీ ఒప్పించడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి యమున లక్ష్మికి మాటిస్తూ ఉంటుంది. యమున మాటలకు లక్ష్మి ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే విహారీ, పద్మాక్షి వీళ్ళందరూ కూడా రామాపురం నుండి బయలుదేరి హైదరాబాద్కి వచ్చేస్తూ ఉంటారు. బాబు అప్పుడే వెళ్ళిపోతున్నారా, ఒక 4 రోజులు ఉంటారేమో అని అనుకున్నాను బాబు అని చెప్పి ఊర్లో జనం విహారీతో అంటూ ఉంటారు. లేదు రంగయ్య, అక్కడ హైదరాబాద్లో మా వ్యాపారాలు ఉన్నాయి కదా, వాటిని చూసుకోవాలి, అందుకే వెళ్ళిపోతున్నాము. ఇకపై ప్రతి దసరాకు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూనే ఉంటాము అని విహారీ అంటూ ఉంటాడు. దసరాకి మాత్రమే కాదు బాబు, ఇక్కడ సంక్రాంతి పండుగ కూడా బాగా చేస్తాము.
వచ్చే సంక్రాంతికి మీరు ఇక్కడికి వస్తే ఊరి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పి ఊరి జనం అంటూ ఉంటే తప్పకుండా వస్తాము, ఇది మా నాన్నగారు పుట్టి పెరిగిన ఊరు, తప్పకుండా సంవత్సరానికి 2 సార్లు ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకుంటాము అని చెప్పి విహారీ అంటూ ఉంటే అప్పుడు పోచమ్మ, చాలా సంతోషం బాబు, మీరు వచ్చి వెళ్ళారు, ఆ అమ్మవారికి సారీ కూడా ఇచ్చారు, ఇప్పుడు అమ్మవారితో పాటు ఊరి జనం అందరూ కూడా ఆనందంగా ఉన్నారు అని చెప్పి పోచమ్మ లక్ష్మికి ఒక చీరనిస్తూ, అమ్మ లక్ష్మి, నువ్వికపై ఈ ఊరి ఆడబిడ్డవు, నిన్ను ఆ అమ్మవారే దత్తత తీసుకున్నారు, చాలా అదృష్టం చేసుకున్నావమ్మా, అందుకే నిన్ను ఒట్టి చేతులతో పంపించకుండా నీకు మా ఊరి తరపున ఈ చీర గాజులు ఇస్తున్నాం తల్లి, తీసుకో అంటూ పోచమ్మ లక్ష్మికి చీరను ఇస్తుంది. లక్ష్మి పోచమ్మ కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటుంది. ఇక వెళ్తూ వెళ్తూ విహారీ వీర్రాజు దగ్గరకు వచ్చి, వీర్రాజు, మా తాత ముత్తాతల ఆస్తి గురించి అందులో వాటా గురించి మేము అడుగుతామనే కదా ఇప్పటి వరకు నువ్వు ఎన్నో ప్రయత్నాలు చేశావు. ఆ ఆస్తి గురించి ఎప్పటికీ మేము నిన్ను అడగము, ఆ ఆస్తి అంతా కూడా నీదే. కాకపోతే నీకు వచ్చిన లాభాల్లో అప్పుడప్పుడు ఊరి ప్రజలకు సేవ చేస్తూ ఉండో, అంతకు మించి మేమేమీ కూడా నీ నుండి ఆశించడం లేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక వీర్రాజు తన తప్పు తెలుసుకొని, నన్ను క్షమించు విహారీ బాబు, నీ మంచితనాన్ని ఇప్పటి వరకు నేను అర్థం చేసుకోకుండా ఎక్కడ ఆస్తి గురించి అడుగుతారేమోనని చాలా భయపడిపోయాను. మిమ్మల్ని బాధ పెట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ మీ మంచి మనసుని ఇప్పుడే నేను అర్థం చేసుకున్నాను. తప్పకుండా మీరన్నట్టుగానే ఈ ఊరి ప్రజలందరికీ కూడా నాకు వచ్చిన లాభాల్లో సాయం చేస్తాను అని చెప్పి వీర్రాజు విహారీ వాళ్ళ తాతగారికి చెబుతూ ఉంటాడు. సరే వీర్రాజు, జాగ్రత్త, వస్తాము అని చెప్పి అందరూ కూడా బయలుదేరి హైదరాబాద్కి వచ్చేస్తారు. తాతయ్య, నాన్నగారు పుట్టి పెరిగిన ఊరు చూసి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇకపై మనం ఆ ఊరి జనం అందరూ చెప్పినట్టుగానే సంవత్సరానికి 2 సార్లు ఆ ఊరికి వెళ్ళొద్దాం తాతయ్య అని విహారీ అంటూ ఉంటాడు. అలాగే ఆ ఊరి ప్రజలందరికీ కూడా అప్పుడప్పుడు ఏదో ఒక సాయం చేస్తూనే ఉండాలి అని విహారీ చెబుతూ ఉండడంతో తప్పకుండా చేద్దాం విహారీ అని చెప్పి విహారీ వాళ్ళ తాతయ్య అంటూ ఉంటారు. అక్కడ ఒక స్కూల్తో పాటు రోడ్లు కూడా వేయిద్దామని అనుకున్నాం కదా, వెంటనే వాటికి సంబంధించిన పనులు మొదలు పెట్టాలి. వాళ్ళకు నీళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పి విహారీ తన మేనేజర్కి ఫోన్ చేసి రామపురంలో స్కూల్ కట్టించడానికి రోడ్లు వేయడానికి కావలసిన ఏర్పాట్లు చూడమని చెబుతాడు. అలాగే సార్ అని చెప్పి అతను విహారికి చెబుతూ ఉంటాడు. మరోవైపు సహస్ర గదిలోకి వచ్చిన తర్వాత చాలా సీరియస్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అలా ఉన్నావని పద్మాక్షి అంటూ ఉంటే, ఇంకా ఎలా ఉండమంటావమ్మా, నేను ఎక్కడికి వెళ్ళినా సరే బావతో నేను సంతోషంగా లేకుండా ఆ లక్ష్మి ఎప్పటికప్పుడు నాకు అడ్డొస్తూనే ఉంది. అది ఇలా ఉంటే నేను ఇంకెలా ఉంటాను? దాన్ని ఇంట్లో నుండి గెంటేస్తారేమో అనుకుంటే అందరూ కూడా దాన్ని సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు. అక్కడ రామపురంలో అమ్మవారికి ఇంటి కోడలుగా సారే ఇవ్వాల్సింది నేను, కానీ అది ఇచ్చింది. అలాగే ఇంటి కోడలుగా నాకు దక్కాల్సిన గౌరవం అంతా కూడా దానికే దక్కింది. ఇదంతా చూస్తూ ఉంటే నాకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. దాన్ని ఏదైనా అందామన్నా కూడా బావ నన్నే తప్పు పడుతున్నాడు, దానికే సపోర్ట్ చేస్తున్నాడు. ఇలా అయితే బావ నాకు దగ్గర అయ్యేది ఎప్పుడమ్మా? నేను ఎప్పుడు ఇంకా బావతో సంతోషంగా కాపురం చేసేది? మా పెళ్ళయి ఉపయోగం ఏంటి అని సహస్ర పద్మాక్షిని ప్రశ్నిస్తూ ఉంటుంది. నిజమేనే, నువ్వు దాని గురించి చెప్పిన మాటలన్నీ కూడా నిజమే. ఆ లక్ష్మిని నేను కూడా ఒక్క మాట అన్నా సరే తల్లి కొడుకులు ఇద్దరూ కూడా దానికి సపోర్టుగా వచ్చేస్తున్నారు. ఏం చేయాలో, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో, దాన్ని బయటికి ఎలా గెంటేయాలో ఏమీ అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నా కూతుర్ని బాధ పెట్టిన అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంట్లో ఉండకూడదు, విహారీ జీవితంలో కూడా ఉండకూడదు. రేపే దాని కథకి ఒక ముగింపు చెప్పేస్తాను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, ఏం చేస్తావమ్మా అని సహస్ర అంటూ ఉంటుంది. నేనేం చేస్తానో రేపు నీకు అర్థమవుతుంది, ఇకపై దాని బాధ నీకు ఉండదు అని చెప్పి పద్మాక్షి, నా కూతురు సంతోషం కంటే నాకు ఏది ముఖ్యం కాదు, నా కూతురు కోసం ఏదైనా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పద్మాక్షి రౌడీలకు లక్ష్మి ఫోటో పంపించి, చూడండి అది కూరగాయలు తీసుకురావడానికి ఆటోలో బయలుదేరి అటువైపుగా వస్తుంది, గుడి దగ్గరలోకి రాగానే మీరు దాన్ని డాష్ ఇచ్చి యాక్సిడెంట్ చేసి చంపేయాలి, స్పాట్లో అది చచ్చిపోవాలి అని పద్మాక్షి చెబుతూ ఉంటుంది. అలాగే మేడం అని రౌడీలు అంటూ ఉంటారు. తర్వాత రోజు ఉదయాన్నే ఎప్పటిలాగే మార్కెట్ వెళ్ళి కూరగాయలు తీసుకురావడం కోసం అని చెప్పి లక్ష్మి ఆటోలో బయటకు వెళ్తూ ఉంటుంది. ఇది కూరగాయల మార్కెట్కి స్టార్ట్ అయింది, ఎలాగైనా దీన్ని చంపించాలి అని చెప్పి పద్మాక్షి రౌడీలకు ఫోన్ చేసి, అది ఆటోలో వస్తుంది, దగ్గరలోనే ఉంది, గుడి దగ్గరలోకి రాగానే దాన్ని చంపేసేయండి, అది ఎట్టి పరిస్థితుల్లోనూ బతకూడదు అని పద్మాక్షి చెప్పడంతో ఆ రౌడీలు బస్సులో స్పీడ్గా వచ్చి ఆటోలో వెళ్తున్న లక్ష్మికి డాష్ ఇవ్వడంతో ఆటో అంతా కూడా బోల్తా పడిపోతుంది. తర్వాత ఆ రౌడీలు పద్మాక్షికి ఫోన్ చేస్తారు. అమ్మ, మీరు చెప్పినట్టుగానే ఆ ఆటోకి యాక్సిడెంట్ చేసేసాము, కన్ఫర్మ్గా అందులో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు బతకరు, ఆటో కూడా బోల్తా పడింది అని చెప్పి అంటూ ఉంటే, అవునా, దాని చావు నేను కళ్ళారా చూడాలి, వీడియో కాల్లో దాన్ని చూపించండి అని పద్మాక్షి అంటూ ఉంటుంది. రౌడీలు పద్మాక్షికి వీడియో కాల్లో ఆటో బోల్తా పడింది లక్ష్మిని చూపించడం కోసం అని చెప్పి ఫోన్ అటువైపుగా పెట్టడంతో అప్పుడు రక్తపు మడుగులో లక్ష్మికి బదులుగా యమున పడిపోయి కనిపిస్తుంది. ఇక దాంతో రక్తపు మడుగులో ఉన్న యమునను చూడగానే పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అవుతుంది. యమున, ఇదేంటి, ఆటోలో ఉండాల్సింది లక్ష్మి కదా, యమున ఉందేంటి అని చెప్పి, రేయ్ రేయ్, నేను ఎవరిని చంపమంటే మీరు ఎవరిని చంపుదాం అనుకున్నారా, వెంటనే తనను హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని చెప్పి పద్మాక్షి అరుస్తూ ఉంటుంది. ఇంతలో లక్ష్మి అటువైపుగా వస్తూ రక్తపు మడుగులో పడిపోయిన యమునను చూడగానే యమునమ్మ యమునమ్మ అని చెప్పి ఏడుస్తూ యమునని హాస్పిటల్కి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక రౌడీలు లక్ష్మిని చూడగానే, ఈ అమ్మాయి ఒకవేళ మనల్ని చూస్తే మన గురించి పోలీసులకు చెప్పేస్తుందేమో, వెంటనే ఇక్కడి నుండి పారిపోదాం పదండ్రా అంటూ రౌడీలు అక్కడి నుండి పారిపోతారు. లక్ష్మి రక్తపు మడుగులో ఉన్న యమునని హాస్పిటల్లో అడ్మిట్ చేసి విహారీ వాళ్ళకు ఫోన్ చేస్తుంది. విహారీ ఏడుస్తూ హాస్పిటల్కి వస్తాడు. ఇక లక్ష్మి ఏడుస్తూ, విహారీ గారు, నేను ఆటోలో మార్కెట్కి వెళ్తూ ఉంటే యమునమ్మ దారిలో నాకు ఎదురుపడి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు నేను తీసుకువస్తాను, నువ్వు గుడికి వెళ్ళాలన్నావు కదా, గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని రా అని చెప్పి నాకు చెప్పారు. దాంతో నేను ఆటో దిగి యమునమ్మను అదే ఆటోలో మార్కెట్కి పంపించాను. నేను గుడిలో దర్శనం చేసుకొని వచ్చేసరికి యమునమ్మ గారికి యాక్సిడెంట్ అయిన విషయం నాకు తెలిసింది. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు బాబు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ కండిషన్ ఇప్పుడు ఎలా ఉందన్నారు లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు డాక్టర్ అక్కడికి వచ్చి, ఆవిడ కండిషన్ చాలా సీరియస్గా ఉందండి, యాక్సిడెంట్ చాలా పెద్దగా జరిగింది, తలకు బలమైన గాయమైంది, మా ప్రయత్నం మేము చేస్తామని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. దాంతో విహారీ ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. యమున స్పృహలోకి వచ్చి ఆఖరిసారి విహారీతో మాట్లాడాలని డాక్టర్తో అంటూ ఉంటుంది. మీలో విహారీ అంటే ఎవరు, మీ అమ్మగారు మీతో మాట్లాడాలంటున్నారు అని చెప్పి డాక్టర్ అనడంతో విహారీ యమున దగ్గరికి వస్తాడు. నాన్న విహారీ, లక్ష్మికి నీకు పెళ్ళైందన్న నిజం ఈ మధ్య నాకు తెలిసింది.
ఆ విషయం తెలిసిన తర్వాత నేను కూడా లక్ష్మిని ఎంతగానో బాధ పెట్టాను. నీ జీవితంలో నుండి పంపించేయాలని అనుకున్నాను. కానీ పాపం లక్ష్మి మాత్రం వాటన్నిటినీ భరిస్తూ మన కుటుంబం కలిసి ఉండాలని చెప్పి ఎంతగానో కోరుకుంది. నేను ఎంత బాధ పెట్టినా తను మాత్రం ఓర్పుతో అవన్నీ కూడా భరించింది. లక్ష్మి వల్లే మన కుటుంబం ఇన్ని రోజులు కలిసి ఉందన్న విషయాన్ని నేను ఆలస్యంగా తెలుసుకున్నాను. ఎట్టి పరిస్థితులను లక్ష్మి చేతిని విడిచిపెట్టొద్దు విహారీ, లక్ష్మికి అన్యాయం చేయొద్దు. మీరిద్దరూ ఎప్పుడూ ఒకటిగా కలిసి ఉండాలి. కేవలం లక్ష్మి మాత్రమే నా భార్య. నేను ఎక్కువసేపు బతకనని నా మనసుకి తెలుస్తుంది విహారీ. నేను లేకపోయినా లక్ష్మి నిన్ను జాగ్రత్తగా చూసుకుంటుంది. లక్ష్మి చేతిని ఎప్పుడూ విడిచిపెట్టొద్దు అని చెప్పి యమున మీ నాన్నగారి దగ్గరికి నేను వెళ్ళిపోతున్నాను అని ఒక్కసారిగా తను ప్రాణాలు విడుస్తుంది. ఇక దాంతో యమున చనిపోవడంతో విహారీ గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి కూడా బాధపడుతూ ఉంటే, ఛ, ఈ లక్ష్మిని చంపేద్దాం అనుకుంటే ఈ యమున చనిపోయిందేంటి, ఇదేంటి ఇలా జరిగింది అని చెప్పి పద్మాక్షి అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.